వినాయక చవితిని పురస్కరించుకొని గణేష్ పండగ పురస్కరించుకొని మేము అందరం కలిసి బాంబే బయలుదేరుతా ఉన్నాము. గత 20 సంవత్సరాలుగా నిజామాబాద్ జిల్లా నుండి చాలామంది భక్తులు బాంబే లాల్ బాగ్ రాజా గణేష్ మండలికి విజిట్ చేసి అక్కడ దర్శనం తీసుకొని అక్కడ మొక్కులు మొక్కుకొని మొక్కులు చెల్లించేవారు, మొక్కులు మొక్కుకునేవారు ఎంతోమంది భక్తులు ఈ నిజామాబాద్ జిల్లా ఉంటారు. కంటిన్యూ వెళ్తూనే ఉన్నారు. 4-5 డేస్ నుండి మేము కూడా ఈరోజు బయలుదేరి వెళ్తూ ఉన్నాం. మేము ఆయన యొక్క ఆశీస్సులతో చక్కగా అందరూ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటాం. ముఖ్యంగా మరి నిజామాబాద్ ప్రజలు అందరు క్షేమంగా ఉండాలని, అందులో భాగంగా ఈ రాష్ట్రంలో తెలంగాణ ప్రజలందరూ కూడా క్షేమంగా ఉండాలని లాల్ బాగ్ మహారాజ్కి దండం పెట్టుకుని వస్తాం. అందులో భాగంగా గతంలో కూడా మా మిత్రుడు, మా సోదరుడు, కాంగ్రెస్ పార్టీ నాయకుడు కేశవేన్ గారు అక్కడ దర్శించుకున్న సందర్భంగా వారికి రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు పెద్దలు రేవంత్ రెడ్డి గారు ముడా చైర్మన్ చేస్తారని చిన్న కేరేం జరిగింది. అలా ఎంతోమంది మొక్కులు వివిధ రంగాల నుంచి ఉన్నవారు వివిధ మొక్కులు మొక్కుకుంటే ఆ మొక్కులు తీర్థనడానికి ఇది నిదర్శనం కనుక వారి యొక్క ఆశీస్సుల కొరకు ఈరోజు నిజామాబాద్ నుండి బయలుదేరుతున్నాం. రైట్.